Praise the lord. బుధవారము జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, దేవుడు తండ్రి లేని వారికి తండ్రి. కీర్తనలు అరవై ఎనిమిది ఐదు. తండ్రి లేని వారు ఇక ఉండరు. గై బ్రయంట్ ఒక ఒంటరి మరియు తన సొంత పిల్లలు లేకుండా న్యూయార్క్ నగరంలోని శిశు సంక్షేమ విభాగంలో పనిచేశాడు. ప్రతిరోజు అతడు పెంపుడు తల్లిదండ్రుల కోసం తీవ్రమైన అవసరతను ఎదుర్కొన్నాడు మరియు దాని గురించి ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒక దశాబ్దానికి పైగా బ్రయంట్ యాభై మందికి పైగా పిల్లలను పోషించాడు. ఒకప్పుడు ఒకేసారి తొమ్మిది మందిని చూసుకున్నాడు. నేను తిరిగిన ప్రతిసారి ఒక పిల్లాడికి ఉండడానికి స్థలం కావాలి అని బ్రయంట్ వివరించాడు. మీ ఇంట్లో మరియు హృదయంలో మీకు స్థలం ఉంటే మీరు దీన్ని చేయండి. మీరు దాని గురించి నిజంగా ఆలోచించరు. పెంపుడు పిల్లలు పెరిగి వారి సొంత జీవితాన్ని స్థాపించుకున్న తర్వాత కూడా వారు ఇప్పటికీ బ్రయంట్ అపార్ట్మెంట్ యొక్క తాళపు చెవిని కలిగి ఉండేవారు మరియు తరచుగా ఆదివారం నాడు పాప్స్ తో భోజనం కోసం తిరిగి వచ్చేవారు. బ్రయంట్ చాలా మందికి తండ్రి ప్రేమను చూపించాడు. మరచిపోయినా లేదా ప్రక్కన పెట్టిన వారందరినీ దేవుడు వెంబడిస్తాడు అని లేఖనాలు చెప్తున్నాయి. కొంతమంది విశ్వాసులు ఈ జీవితంలో తమను తాము నిరుపేదలుగా మరియు దుర్బలంగా భావించినప్పటికీ ఆయన వారితో ఉంటానని వాగ్దానం చేశాడు. దేవుడు తండ్రి లేని వారికి తండ్రి. నిర్లక్ష్యం లేదా విషాదం ద్వారా మనం ఒంటరిగా ఉన్నట్లయితే దేవుడు ఇప్పటికీ ఇక్కడే ఉన్నాడు. మన వద్దకు చేరుకుంటాడు, మనల్ని దగ్గరకు తీసుకుని మనకు ఆశను ఇస్తాడు. నిజానికి దేవుడు కుటుంబాలలో ఏకాంగులను సంసారులుగా చేయవాడు. యేసులో ఇతర విశ్వాసులు మన ఆధ్యాత్మిక కుటుంబాన్ని కలిగి ఉన్నారు. మన సవాళ్లతో కూడిన కుటుంబ కథనాలు, మన ఒంటరితనం, మనం విడిచిపెట్టబడడం లేదా మన సంబంధ లోపం ఏదైనా కావచ్చు. అయితే మనం ప్రేమించబడ్డామని తెలుసుకోవచ్చు. దేవునితో మనము ఇకపై తండ్రి లేని వారము కాము. ఆయన మీ లోతైన అవసరాలను ఎలా తీరుస్తున్నాడు ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి దేవా, నాకు మంచి తండ్రిగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు. తండ్రి లేని ప్రతి ఒక్కరికి తండ్రిగా ఉంటావని విశ్వసిస్తూ యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.